ఎం పద్మావతి అనే డిప్యూటీ సెక్రటరీ గారు ఆ మహిళా జాయింట్ సెక్రటరీ నిన్ను కించపరుస్తూ ఏ విధంగా అన్నదంటే, ఇది అన్ని సోషల్ మీడియాలలో విపరీతంగా ప్రచారం జరిగింది. అది మీ అందరికీ ఒకసారి చెప్పి వినిపిస్తాను. ఎం పద్మావతి గారు అన్నది, మా దుర దురదృష్టానికి ఓపీ చూసే ఆఫీసర్స్ అందరూ ఎస్సీలే ఉండడం, అయినా దానికి మేము ఎప్పుడూ బాధపడలేదు, అందరూ మన వాళ్ళే అని. అంతవరకు బాగానే ఉంది. కానీ ఇప్పుడు బాధ బాధగా ఉంది, ఇన్ని రోజులు ఎందుకు ఉపేక్షించడమే అంటే దళిత మహిళా అధికారి కింద పనిచేయడం మాకు అవమానకరంగా ఉన్నది. ఎన్ని రోజులు మేమేమో అనుకున్నాం కానీ ఇప్పుడు చాలా బాధపడుతున్నామని అఫీషియల్గా ఆమె పెట్టి మళ్ళీ ఎవరు పెట్టారు అనుకుంటారని కింద పేరు కూడా పెట్టడం జరిగింది. ఈ పెట్టిన తర్వాత ఆమె చాలా తీవ్ర మనోవేదనకు గురై దాదాపుగా పదిహేను రోజులు ఎవరికి ఆ శాఖలో ముఖం చూపెట్టకుండా కేవలం ఆమె రూమ్కే పరిమితమై, అంటే కారిడార్లకు కూడా పోని పరిస్థితులకు ఆమె అంతా వేదనకు గురైంది.